Chandrababu గారి హయాంలో ముగ్గురు మహిళలకు మంత్రి పదవులు దక్కినాయి. ఆ ముగ్గురు కూడా మంత్రుల మీద గెలిచిన వాళ్ళు, ఒక టఫ్ ఫైట్ చేసి వాళ్ళు గెలిచిన వారు ఎమ్మెల్యేలుగా వాళ్ళకి అవకాశం వచ్చింది. వాళ్ళ ముగ్గురులో ఒకళ్ళు వంగలపూడి అనిత, పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం నుంచి విజయం దక్కించుకున్నారు. 2012లో ఆమె ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. తర్వాత టీడీపీ అధినేత Chandrababu గారి దృష్టిలో పడి 2014లో పాయకరావుపేట టికెట్ దక్కించుకున్నారు. అప్పట్లో ఆమె గెలిచారు. 2019లో మాత్రం ఆమె కొవ్వూరు మార్చారు ఆమెని, అప్పుడు ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు పాయకరావుపేట నుంచి గెలిచి ఇక్కడ అడుగు పెట్టారు. అలాగే విజయనగరం జిల్లా సాలూరులో ఎస్టీ నియోజకవర్గం నుంచి విజయం దక్కించుకున్నారు గుమ్మడి సంధ్యారాణి. ఈమె కూడా సీనియర్ నాయకురాలు, ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. కానీ తాజా ఎన్నికల్లో విజయం సాధించి ఇప్పుడు ప్రస్తుతం ఆమె కూడా మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర మీద 13,000 ఓట్ల మెజార్టీతో సంధ్యారాణి గెలుపొందారు. అలాగే పాయకరావుపేట నుంచి వైసీపీ నేత కంబాల జోగులను ఓడించి అనిత మంత్రి అయ్యారు. ఇక్కడ ఈమె రాజన్న దొరను ఓడించి మంత్రి అయ్యారు. ఇక ఎస్ సవిత అనంతపురం జిల్లా పెనుకొండ నియోజకవర్గం నుంచి బీసీ కురుబు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకురాలు, తొలిసారి ఆమె పోటీ చేయడం, విజయం సాధించడం. ఇక్కడ ఏంటంటే ఈమె మంత్రి ఉషశ్రీ చరణ్ని ఓడించారు. ఇలా మొత్తం మీద ఈ ముగ్గురు కూడా ఇప్పుడు మంత్రులుగా దక్కించుకున్న వాళ్ళు ముగ్గురు కూడా అక్కడ మంత్రులు ఓడించి ఎమ్మెల్యేలు అయ్యి మళ్ళీ క్యాబినెట్లో మంత్రులు అయ్యారు. ఇది గ్రేట్.